ప్రజల స్వంతింటి కల సాకారం చేయాలన్న ఉద్దేశ్యంతో స్టేట్ బ్యాంకు ఆఫ్ ఇండియా అందజేస్తున్న రుణాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని బ్యాంకు రీజినల్ మేనేజర్ శ్రీవాణి కిషోర్ కుమార్, ఏజీఎం శ్రీకాంత్ రెడ్డిలు పిలుపునిచ్చారు. కడప నగరంలో ఎస్బీఐ మాన్సూన్ మ్యాజిక్ పేరుతో హౌసింగ్ లోన్ మేళా ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా బ్యాంకు ఉన్నతాధికారులు మాట్లాడుతూ తాము నిర్వహిస్తున్న హౌసింగ్ మేళా ద్వారా అనేక ప్రయోజనాలు పొందవచ్చన్నారు. సెప్టెంబరు ముప్పయ్యో తేదీ వరకు కొనసాగే ఈ మేళాలో రుణానికి సంబంధించి ప్రాసెసింగ్ ఫీజు రద్దు చేశామన్నారు. ప్రజల అవసరాల మేరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రుణాలు మంజూరుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇళ్ల నిర్మాణానికే సంబంధించి కాకుండా ఇళ్ల కొనుగోలుకు కూడా తమ బ్యాంకు ప్రజలకు తోడ్పాటు అందిస్తోందన్నారు. ఇంటి డాక్యుమెంటేషన్ను అందజేస్తే అన్ని పనులు పూర్తి చేసి ఏడు రోజుల్లో ప్రక్రియ ముగించేలా అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. అంతేకాకుండా తమ బ్యాంకు విద్య, వ్యాపార రుణాలను సైతం తక్కువ వడ్డీ రేటుతో రుణాలు అందజేయడం జరుగుతోందన్నారు. స్థానికంగానే కాకుండా ఇతర నగరాల్లో సైతం ఇళ్ల కొనుగోలు చేయదలుకుంటే అందుకు సంబంధించి పనులను కూడా తామే పూర్తి చేసి రుణ మంజూరుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇళ్ల కొనుగోలు, నిర్మాణదారులు ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు అధికారి సురేష్బాబుతో పాటు నగర ప్రముఖులు, బిల్డర్లు, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక గొప్ప హౌసింగ్ లోన్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. మా బ్యాంకు మాన్సూన్ మ్యాజిక్ అనే ఉద్దేశంతో ఒక క్యాంపెయిన్ తీసుకుని వచ్చింది. ఏంటంటే ఈ పీరియడ్లో హౌసింగ్ లోన్స్ మీద అన్నిటి మీద ప్రాసెసింగ్ ఫీ అనేది వేవ్ చేయడం జరిగింది. ఈ రోజు నుండి మీరు ఎంక్వైరీస్ ద్వారా కానీ ఇంకోటి కానీ బుక్ చేసేసుకొని సెప్టెంబర్ థర్టీయత్ లోపల లోన్ కనుక తీసుకోగలిగితే అటువంటి బారోవర్స్ అందరికీ ప్రాసెసింగ్ ఫీ పూర్తిగా రద్దు చేయడం అయింది. అదేవిధంగా చాలా best rate of interest offer చేయడం జరుగుతుంది. Depending upon CIBIL rating eight point five percent నుండే మనము housing loan rate of interest State Bank తరఫున ఆఫర్ చేయడం జరుగుతుంది కస్టమర్స్కి. ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, లేదంటే పర్చేజ్, అవుట్ రైట్ పర్చేజ్ కానీ టేక్ ఓవర్ కానీ వీటన్నిటి మీద ప్రాసెసింగ్ ఫీ రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా బిజినెస్ పీపుల్ ఎవరైనా హౌసింగ్ లోన్ అవైల్ చేసుకున్న వాళ్ళకి ఓడీ రూపంలో కూడా, మ్యాక్స్ గెయిన్ రూపంలో కూడా హౌసింగ్ లోన్ ఆఫర్ చేయడం జరుగుతుంది. ఈరోజు కస్టమర్స్కి విత్ ఇన్ సెవెన్ డేస్ మేము ఇంక్లూడింగ్ లీగల్ వాల్యుయేషన్ అన్నీ సింగిల్ పాయింట్గా మీరు డాక్యుమెంట్లు ఒకసారి ఇచ్చిన తర్వాత విత్ ఇన్ సెవెన్ డేస్ మేము లోన్ శాంక్షన్ చేసి డిస్బర్స్ చేసేదానికి రెడీగా ఉన్నాం. అదేవిధంగా ప్రాజెక్ట్ కాస్ట్లో థర్టీ ల్యాక్స్ వరకు అయితే ninety percent, above thirty lakhs అయితే ఎయిటీ పర్సెంట్ వరకు మేము కన్స్ట్రక్షన్ కాస్ట్లో ఆఫర్ చేయడం జరుగుతుంది. సో కడప ప్రజలందరికీ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, మా స్టేట్ బ్యాంక్తో తీసుకోవాల్సిందిగా లోను కోరుచున్నాం. అప్ టు టూ క్రోర్స్ మాకు ఇక్కడ ప్రాసెసింగ్ సెల్ ఉంది, హెడెడ్ బై ఏజీఎం శ్రీకాంత్ రెడ్డి గారు ఏజీఎం ఇక్కడ. సో స్పాట్లో అయిపోతుంది. అబౌవ్ టూ క్రోర్స్ లోన్స్ ఉన్నా కూడా ఏవైనా అది కూడా కడపలోనే అప్ టు సెవెన్ క్రోర్స్ ఉంది కాబట్టి తీసుకోవచ్చు. ఇక్కడే కాదు, ఎక్కడైనా మా బిల్డర్ ప్రాజెక్ట్స్ అప్రూవ్డ్ ఏమైనా సిటీలో, I mean Hyderabad కావచ్చు, బెంగళూరు అవ్వచ్చు, వాటిని తీ- మీరు తీసుకోవాలనుకున్నా కూడా మేమే అన్నీ అరేంజ్ చేసేసి దానికి లీగల్ వాల్యుయేషన్ అటువంటి ఏమీ ఉండవు. ఏమన్నా ఉన్నా కూడా మేము మా టీమ్స్ ద్వారా ఏర్పాటు చేసుకుని మీరు అవుట్ సైడ్ ప్లాన్ చేస్తున్నా కూడా ఇక్కడ లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఈ స్టేట్ బ్యాంక్ వారి హౌసింగ్ లోన్ లోన్ మేళా ఈ రెండు రోజులు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా కస్టమర్లు అందరూ, ఖాతాదారులు ఎవరు స్టేట్ బ్యాంక్లో ఉన్న ఖాతాదారులైనా వేరే ఖాతాదారులు ఎవరైనా కానీ, అది టేక్ ఓవర్ లోన్స్ కానీ, లేదా కన్స్ట్రక్షన్కి కానీ, లేదా అవుట్ రైట్ పర్చేస్కి కానీ, లేదా బిల్డర్ ఫైనాన్స్ కానీ ఏవైనా ఫైల్స్ మా దగ్గరికి రావడం జరుగుతుంది. అవి వచ్చిన తర్వాత ఫైల్స్ చాలా తొందరగా వితిన్ ఏడు రోజుల్లో మీ యొక్క ఫైల్స్ని ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ అన్నీ ఉన్నట్లయితే ప్రాసెసింగ్ చేయడం జరుగుతుంది. కస్టమర్లకి ముఖ్యంగా బిల్డర్ టైప్ ఉన్న ప్రాజెక్టులలో అయితే వాళ్ళకి ఎక్కువ ఎక్కువ సమయం లేకుండా ఇమీడియట్గా ఒపీనియన్ వాల్యుయేషన్తో సంబంధం లేకుండా చాలా తొందరగా లోన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి కడప ప్రజలందరూ ఈ రెండు రోజులు ఈ లోన్ మేళాన్ని సద్వినియోగం చేసుకుని వారి యొక్క గృహ ఇంటి అవసరాలకి సంబంధించిన ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ బిల్డర్ బిల్డర్స్ మీట్ కూడా పెట్టడం జరిగింది. బిల్డర్స్కి సంబంధించిన వాళ్ళ ప్రాజెక్టులు కూడా ఈ స్టాల్లో పెట్టడం జరిగింది. కాబట్టి కడప నగరంలో ఏ ఏ ప్రాజెక్టులు ఎలా ఉన్నాయని మీ సందేహాలు అలాంటివి ఏమన్నా ఉంటే కనుక మా స్టాఫ్ కూడా అందులో అందుబాటులో ఉన్నారు. కాబట్టి మీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని హోమ్ లోన్కి సంబంధించిన ఎటువంటి అంశాలనైనా ఇక్కడ ఇక్కడ బాగా మీరు నివృత్తి చేసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
State bank of India R B O Kadapa వారు ఇనిషియేటివ్ తీసుకొని builders, layout developmenters layout developers ఒక మీట్ అరేంజ్ చేశారు. ఈ మీట్లో లేఅవుట్ డెవలపర్స్ అంతా ఒకసాట, బిల్డర్స్ అంతా ఒకసాట వచ్చి కడప జిల్లా కడప టౌన్లో ఉండే కస్టమర్స్ అందరికీ ఎవరికైనా ఇల్లు కొనుక్కోవాలనుకున్నా, లేఅవుట్ కొనుక్కోవాలనుకున్నా కూడా ఒక్కొక్కటి ఎంక్వైరీ చేసుకోకుండా ఒకే ప్లేస్లో ఎవరు ఏం కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, క్వాలిటీస్ అన్నీ ఎంక్వైరీ చేసుకునేదానికి బాగుండాలని చేశారు.
So as a builder, as a developer, we are highly appreciating the efforts of the State Bank of India. So ఎవరైనా కస్టమర్స్ కూడా ఎవరైనా కొనుక్కోవాలనుకున్నా ట- టౌన్లో ఉండేవాళ్ళు ఆల్మోస్ట్ పదహైదు మంది బిల్డర్స్, డెవలపర్స్ అంతా ఒకేసాటికి వచ్చేసి వాళ్ళ ఫెసిలిటీస్ ఏమి ఇస్తున్నారు, ఎంత కాస్ట్, ఏంటి, ఏం కథ అన్నీ విపులంగా కస్టమర్కి చెప్తారు. ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని కడపలో ఉండే వాళ్ళంతా అక్కడక్కడ ఎంక్వైరీ చేసుకోకుండా వాళ్ళకి కావాల్సినవి కొనుక్కుంటే కనుక బాగుంటుందని ఆ ఇనిషియేటివ్ తీసుకొని ఆర్గనైజ్ చేస్తున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారికి మేము మా బిల్డర్స్ అండ్ అసోసియేషన్ తరఫున కూడా అభినందనలు తెలుపుతున్నాం.